నమస్తే ఫ్రెండ్స్, 2 కేజీల రేషన్ బియ్యంలో పావు కేజీ మినపగుళ్ళు, పావు కేజీ సగం అంటే 125 గ్రాములు పెసరపప్పు వేసి మరపట్టించుకున్నానండి. మరపట్టించుకుని ఒక్కసారి కనుక స్టోర్ చేసుకున్నామంటే అది 2 నెలల వరకు వస్తుందండి. తేపా కొంచెం వండుకోవచ్చు. మనం వండుకోవాలనిపించినప్పుడల్లా తేప కొంచెం కొంచెం మనం ఒత్తుకోగలిగినంత వరకు కొంచెం 20 రోజులు వచ్చేటట్టుగా వండుకుంటే మళ్ళీ తర్వాత మళ్ళీ అట్లా తేప కొంచెం అట్లా వండుకోవచ్చు. పట్టించట్టు పెట్టుకుంటే నేను ఒక 3 సార్లు కేజీ పైగా పిండి తీసుకున్నాను. టేస్ట్కి తగినంత కారం, సాల్టు, వాము కొంచెం ఎక్కువగా వేసుకుంటే పిల్లలకి అజీర్తికి అది మంచిదండి. ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలి, చక్కగా ఈజీగా దిగుతాయి. సన్నకారపూస గిద్దెలతో చేతికి చుట్టుకోకుండా ఉండటానికి నెయ్యి కొంచెం బోలు వస్తాయి. ఏం వేసుకోకపోయినా బోలు వస్తాయండి, పిండిలో ఏం వేయక్కర్లేదు. చేతికి చుట్టుకోకుండా ఉంటుందని చెప్పి నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్ ఉన్నా కూడాను. లోపల గిద్దెకి ఆయిల్లో పెట్టి ముంచుకుంటే పిండి అనేది చుట్టుకోకుండా ఉంటుంది గిద్దెలకి. అలా లోపల అలా పెట్టుకుని అట్లా వండుకుంటే ఆ లోపల గిద్దకు కూడా ఆయిల్ అంటుకుంటుంది, పిండి చుట్టుకోకుండా ఉంటుంది గిద్దెలకి. ఒక్క నూలు వెళ్తుగా కనుక పెట్టుకుంటే పిండి బయటికి రాకుండా ఉంటుంది. ఆయిల్ కాగిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మాత్రమే ఒత్తుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. భలే బోలు వచ్చినాయండి. పిల్లల నుంచి ముసలాళ్ళ వరకు కూడా దీన్ని ఇష్టంగా తింటారండి. ఇలా పట్టించి పెట్టుకోండి. రేషన్ బియ్యమేనండి, కడిగి ఆరబోసుకొని. నేను చెప్పిన లెక్క ప్రకారం కనుక పట్టించుకున్నారంటే ఏ ఆయిలు నెయ్యి వాడక్కర్లేదండి, చక్కగా బోలు వస్తాయి. అందరూ ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. భలే టేస్టు బోలు అంటే అందరికీ నలుగుతాయండి.
నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుగా రెడీ అండి. మొత్తం వండేస్తాను, అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో. తుంచడం కూడా జాగ్రత్తగా తుంచాలండి, ఊరికే పొడి అయిపోతుందండి.